అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి మాసంలో రెండు వేల ఇరవై ఐదు కన్యారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? కన్యారాశి వాళ్ళకు ముఖ్యంగా మనం చూసుకునేటట్లయితే వాళ్ళ యొక్క గోచారీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి చెప్పే ముందు గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుంది. కన్యారాశిలో కేతు యొక్క సంచారం, కర్కాటకంలో కుజుడు యొక్క కుజుడు, వృషభంలో గురువు, శుక్రశనులు కుంభంలోను, రాహు మీనంలోను, రవిబుధులు ధనస్సు మకర రాశిలో సంచారం చేయడం జరుగుతుంటుంది. మరి కన్యారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మనం చూసుకునేటట్లయితే ఏ గ్రహాలు వాళ్ళకు అనుకూలంగా ఉంటాయి, ఏ గ్రహాలు నెగిటివ్గా ఉంటాయి. రవి బుధులు కొద్దిగా అనుకూలంగా ఉండటం వాళ్ళకి అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ అనుకూలంగా ఉంటాయి, ఫార్టీ పర్సెంట్ అనుకూలంగా ఉంటాయి. రవి బుధుల వల్ల వాళ్ళకి ఆరోగ్యం అనేది కొంత మెరుగుపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గతంలో ఏదైతే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులు కానీ, అలానే బీపీ, షుగరు, ఆస్తమా, రకరకాల డిసీజెస్ చాలా ఉంటాయి కాబట్టి ఆ డిసీజెస్ ఉన్న వ్యక్తులందరికీ కూడా కొద్దిగా వెసులుబాటు జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. రవిబుధులే కాదు, ఆరవ స్థానంలో శని యొక్క సంచారం వల్ల కూడా ధనప్రాప్తి కలగటం ఒకటి, ధనపరంగా ఆదాయం బాగా పెరగటం, ఉన్న వాటిల్లో కూడా ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, వ్యాపారపరంగా లాభాలు. చిరు వ్యాపారులు అంటారు, అంటే చిన్న చిన్న వ్యాపారులు అంటే పూలు పండ్లు అమ్ముకునే వ్యక్తులు కూడా ఆరవ స్థానంలో శని వల్ల అనుకూలంగా ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగు. ఆర్థిక పరంగా ఆదాయం పెరగటానికి రెండు కారణాలు ఉన్నాయి కన్యారాశి వాళ్ళకి గోచారీత్యా. ఆరవ స్థానంలో శని యొక్క సంచారం, తొమ్మిదవ స్థానంలో గురువు యొక్క సంచారం. అంటే భాగ్యంలో గురువు మంచివాడే, నోట్ చేసుకోండి. ఆరవ స్థానంలో శని కూడా మంచివాడే. అంటే ఈ రెండు అతిపెద్ద గ్రహాలు రెండూ కూడా బాగుండటం విశేషం. దానివల్ల ఎలాంటి ఫలితాలు జరుగుతాయి నాయకంటి గారు అని అంటే, ఆరవ స్థానంలో శని ఏమిటి, ఏం చేస్తాడు అంటే ధనాదాయం పెరుగుతాడు, ధనధాన్య సమృద్ధి కలుగుతుంటుంది, ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది, అనుకున్న పనులన్నీ సక్సెస్ కావటం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావటం, వ్యాపారపరంగా మంచి లాభాలు, పార్ట్నర్షిప్ బాగా కలిసి రావటం. చిరు వ్యాపారులు అంటే బడా పారిశ్రామికవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ, సినిమా యాక్టర్స్ కానీ, అలానే ఆయిల్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, ఐరన్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా బాగా కలిసి వస్తుంటుంది. శని మంచి చేస్తాడు.
ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతున్నా పెద్దగా శస్త్రచికిత్సలకు వెళ్లకుండా హాస్పిటలైజేషన్ డబ్బులు ఖర్చు చేయకుండా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే భాగ్యస్థానంలో గురువు, భాగ్యస్థానంలో గురువు ఉండటం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు, ధనప్రాప్తి కలగటం ఒకటి, గతంలో ఏదైతే డబ్బులు రావాల్సిన సొమ్ము అయితే ఉంటుందో అవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. దానికి మరొక కారణం కూడా ఉంది. పదకొండవ స్థానంలో కుజుడి యొక్క సంచారం కన్యారాశి వాళ్ళకి. పదకొండులో కుజుడు ఉంటే భూ సమస్యల పరిష్కారం కావటం, భూ వివాదాలు ఖచ్చితంగా తేల్చుకోవటం, కోర్టు సమస్యల పరిష్కారం కావటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత పెరగటం, ఈ తల్లిదండ్రులకు కూడా గొడవలున్న సమస్యలు కూడా వీళ్ళకి విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విడిపోవడం అంటే తల్లిదండ్రులు విడిపోవటం అని కాదు, తల్లిదండ్రుల దగ్గర నుంచి గొడవలు పడిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కోర్టు సమస్యల పరిష్కారం కావటం, పిత్రార్జితం వీళ్ళకి చేతికి వచ్చే అవకాశాలు ఉండటం, తల్లిదండ్రులు కూడా వీళ్ళకి షేర్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు వీళ్ళు, నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు, బంగారు ఆభరణాలు కూడా వీళ్ళు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం మంచిదేం కాదు, వృధా ఖర్చు పెట్టడం తప్పు. కానీ మంచి విషయాలు చేసుకోవటం, ఎప్పుడూ డబ్బులు సంపాదించుకొని మంచిగా చేసుకోవటం, ఇతరులకు సహాయం చేయటం, దేనికి డబ్బులు ఖర్చు పెట్టాలో దాన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని ముందుకెళ్తే ప్రాబ్లం అనేది ఉండదు, సాల్వ్ అయిపోయినట్టే. దాదాపు ఫిఫ్టీ మనిషిలో సిక్స్టీ పర్సెంట్ సాల్వ్ అదే అయిపోతుంది ఆటోమేటిక్గా. అయితే ఇక్కడ గురువు బాగున్నాడు, శని బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, అంటే మూడు గ్రహాలు కన్యారాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఈ భూములు ఇళ్ళు కొనుగోలు చేయటం, ఆస్తులు కొనుగోలు చేయటం, ఏదైతే మీరు స్థిరాస్తులు ఉంటాయో వాటికి బాగా ధనం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ధనం రావటం అంటే ఏమిటి? ఏదైతే గతంలో మీరు స్థిరాస్తులు ఉన్నాయో, స్థిరాస్తులు కొనుగోలు చేశారో వాటి యొక్క రేట్లు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ రేట్లు పెరిగిందంటే మీకు ధనం వచ్చినట్టే అర్థం. అది అంటే చరాస్తి, స్థిరాస్తి రెండు రకాలుగా ఉంటుంది. స్థిరాస్తికి బాగా కుజుడు బాగున్నాడు కాబట్టి గతంలో ఏదైతే పొలం కొన్నారో, గతంలో ఏదైతే ఇల్లు కొన్నారో, గతంలో ఏదైతే స్థలం కొన్నారో దానికి మంచి రేటు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నూతనంగా కూడా గృహయోగం కలిగే అవకాశాలు ఉంటాయి. నూతనంగా ఇల్లు కొనుగోలు చేస్తారు, వ్యవసాయం సంబంధించినవి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా వీళ్ళు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే కుజుడు మంచి చేస్తాడని అర్థం, ఎలాంటి ప్రాబ్లం లేదు. సో కుజుడు వల్ల బాగుంటుంది, శని వల్ల బాగుంటుంది, గురువు వల్ల బాగుంటుంది. ఇది క్లియర్, వెరీ క్లియర్. అంటే మూడు గ్రహాలు చాలా అద్భుతంగా ఉంటాయి. గురువుగారు మరి మిగతా గ్రహాల యొక్క సంగతి ఏంటి? రవిబుధులు మిశ్రమంగా ఉంటారు నిజం చెప్పాలంటే. అంటే ఉద్యోగపరంగా ఇబ్బందులు కలగ చేయడు, కానీ వ్యాపారపరంగా కొంత శ్రమ ఒత్తిడి ఎక్కువ అవుతుంది. బుధుడు వ్యాపారానికి సంబంధించిన గ్రహం కాబట్టి కొంత బుద్ధి బలం పెరగకుండా శ్రమకి చేసిన పనే మళ్ళీ రిపీట్గా రెండు మూడు సార్లు చేయాల్సి వస్తుంటుంది. కొంత పనులలో ఆలస్యం జరగటం ఒకటి, ఆలస్యం జరిగినా కూడా పని అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పనులలో కొంత ఆలస్యం జరగటం ఒకటి జరుగుతుంటుంది, దగ్గరకు వచ్చినట్టు వచ్చి ఆ పని వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి విషయాలు కొద్ది జాగ్రత్త పడాలి. అలానే శుక్రగ్రహం యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్లయితే ఈ శుక్రుడు ఆరో స్థానంలో ఉన్నాడు. ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటేనే శుక్రుడు మంచివాడు అన్నాడు. ఆరో స్థానంలో శుక్రుడు మంచివాడని చెప్పలా. పెళ్లి సంబంధాలు అనేవి దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంటాయి. అంటే ఒకటి రెండు సంబంధాలు తప్పిపోయి మూడు నాలుగు అంటే మూడో సంబంధం కానీ నాలుగో సంబంధం కానీ కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి సంబంధాలు అనేవి కొద్దిగా ఆలస్యం కావటం ఒకటి, దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆందోళన చెందాల్సిన పని లేదు. మీకు ఏదైతే సంబంధం అనేది తొలగిపోతుందో అంతా మన మంచికే అనుకోవాలి, మనకి చెడ్డ సంబంధం పోయింది అనుకోవాలి. అనుకోని ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అయితే ఆందోళన చెందాల్సిన పని లేదు. అయితే జన్మంలో కేతు ఉన్నాడు, సప్తమంలో రాహు ఉన్నాడు. భార్యాభర్తల మధ్యలో చికాకులు కలుగుతుంటాయి. భార్య ఒక మాట అంటే భర్త ఒక మాట అంటాం, భర్త ఒక మాట అంటే భార్య ఒక మాట అంటాం. మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండదు వాళ్ళ మధ్యలో. మ్యూచువల్ అండర్స్టాండింగ్కి కృషి చేయాలి. భార్య ఒక మాట అనగానే భర్త సర్దిపుచ్చుకోవాలి, సర్దుబాటు చేసుకోవాలి. అలానే భర్త ఒక మాట అంటే భార్య కూడా సర్దుబాటు చేసుకోవాలి. జీవితంలో ఉండాల్సిందే సర్దుబాటు. అసలు ఆయుధం ఏమిటి అంటే సర్దుబాటే ఆయుధం. దానికంటే పెద్ద గొప్ప రెమెడీ ప్రపంచంలో లేనే లేదు. ఆ సర్దుబాటు చేసుకోవటం. ఎందుకంటే జన్మంలో ఏదైతే కేతు ఉంటాడో సప్తమంలో రాహు ఉండటం వల్ల ఏదో రకమైన చికాకులు కలుగుతుంటుంది. ఆ మాట ఏమైనకపోవటం, ఈయన మాట ఆమె వినకపోవటం, లేకపోతే పిల్లలు వినకపోవటం, పిల్లల గురించి వాళ్ళ చదువుల గురించి వీళ్ళు గొడవలు పడటం, ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. అయితే విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో బాగా ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుంది. చదువు పట్ల ఆసక్తి ఉంటుంది. స్త్రీలకు కూడా గతంలో ఏదైతే వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఇవన్నీ వదిలేశారో అవన్నీ స్టార్ట్ చేయాలని ఆలోచన చేస్తుంటారు. చేసుకోండి, తప్పేం లేదు. బాగా మనిషి బాగుపడాలంటే అనేక మార్గాలు ఉంటాయి. అనేక మార్గాల్లో మనిషి బాగుపడచ్చు. మోసం చేయకూడదు కానీ మనిషిని అనేక మార్గాలు, మంచి మార్గాలు భగవంతుడు ఇచ్చాడు. ఆ మార్గాల్లో వెళ్ళటం అనేది మంచిది, తప్పేమీ లేదు. ప్రతిదానికి కూడా మనం ఆలోచన చేయాలి. ఏ మార్గం అనుసరించాలి, ఏ మార్గం నాకు బాగుంటుంది, ఎవరిని కించపరచకూడదు, ఎవరిని తిట్టకూడదు, ఎవరిని మోసం చేయకూడదు. Condition apply. ఇవి చేసుకొని చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు, అన్నీ మంచి చేసుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటే డాక్టర్ని కన్సల్ట్ చేయటం, భగవంతుడి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. కొన్ని రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే చాలు.
గురుగారు, కన్యా రాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుందంటారు?
కన్యారాశి వాళ్ళు తప్పకుండా ఆరాధన చేసి అమ్మవారి ఆరాధన చేయాలి. కాత్యాయనాధ్యాయ కన్యకుమారి ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. అమ్మవారి ఆరాధనతో పాటు వాళ్ళు చేయాల్సింది గణపతిని ఆరాధన చేయాలి. కేతువు ఇక్కడ రాహుకేతువులు ఏంటంటే రాహు దుర్గా అమ్మవారు, కేతు వచ్చేటప్పుడు అధిష్టాన దేవత గణపతి. గణపతిని గరికతో ఆరాధన చేయటం ఒకటి, వీలైతే జనవరిలో సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసి ఓం గం గణపతియే నమః అంటే నా జీవితానికి విఘ్నం లేకుండా మంచి బుద్ధిని ఇచ్చి కాపాడు స్వామి అని గణపతిని ఆరాధన చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంది. గణపతి యొక్క ఆరాధన చేయటమే కాకుండా గణపతి యొక్క దేవాలయాలు ఎక్కడైతే ఉంటాయో గణపతి దేవాలయాన్ని సందర్శన చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
జనవరి మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.